Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జూన్ 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా చౌక ధరల దుకాణం పునఃప్రారంభం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా podili nagara panchayat పరిధిలోని పలు రేషన్ షాపులు పండగ వాతావరణాన్ని తలపించాయి. స్థానిక అమ్మవారిశాల వీధి కాటూరువారిపాలెంలో ఉన్న చౌక ధర దుకాణాలను మండల రెవెన్యూ తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అదేవిధంగా విశ్వనాథపురం పెద్దమసీదు సమీపంలోని రేషన్ షాపులు కూడా ఆదివారం నాడు అధికారికంగా తెరుచుకున్నాయి. అదేవిధంగా పొదిలి మండలం పరిధిలో అన్ని చౌక ధరల దుకాణాలను లాంఛనంగా ఆదివారం నాడు ప్రారంభించారు. ఈ కార్యక్రమాల్లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గురుపూడి భాస్కర్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు కాటూరు నారాయణ ప్రతాప్, మాజీ సర్పంచులు కాటూరు నారాయణ ప్రతాప్, నారాయణరావు, టీడీపీ మండల మరియు పట్టణ అధ్యక్షులు మేగడ ఓబుల్రెడ్డి, ముల్లా కుద్దుస్, తెలుగు యువత అధ్యక్షుడు పోబూరి నరేష్, న్యాయవాది షబ్బీర్, టీడీపీ నాయకులు ముని శ్రీనివాసులు, షేక్ జిలానీ, షేక్ మహబూబ్ బాషా, షేక్ షహీద్, షేక్ యాసిన్, కాటూరు హనుమంతరావు, ఉప్పుబాబు, కొల్లో నరేంద్ర కుమార్, కాటూరు వెంకట్రావు, చెన్నారెడ్డి వెంకటేష్, రాయపాటి ఆంజనేయులు, రాయపాటి అశోక్ తదితరులు పాల్గొన్నారు. అలాగే కాటూరు వారిపాలెం టీడీపీ janasena కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దగ్గర లేదు అన్న
మా సారు
అన్న అయిపోయిందా?
సరే అభి
షాప్ ఓపెనింగ్ షాప్ మన వాటి షాప్ ఓపెనింగ్.
కార్డు కొట్టమ్మ ఒకటే కార్డు కొట్టు.
నాకు ఎవరు చేయాలి? నేను ఇక్కడ ఉన్నా, నేను ఇక్కడ ఉన్నా కాబట్టి.
ఏంట పక్క పోతే అయ్యో పక్క పోతే ఉండొద్దా?
నా షాపు రాను.
అలాగే నరేష్ డబ్బా తీస్తాను, డబ్బా తీస్తాను. సంచి వాళ్ళ సంచులు పోసుకొని బియ్యం మనకు బస్తా మర్చి, బస్తా మర్చి కొట్టండి సార్.
బియ్యం కవరింగ్.
ఉన్నా మమ్మల్ని కొట్టావా? ఇటు చూడమ్మా, ఇటు చూడు. ఇదంతా రాయన.
మన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి గారు కూడా ఈ విధమే బాగుంటుందని ఆమె సీఎం గారు కూడా చెప్పడం జరిగింది.
5 అంటే 5 కిలోలేనమ్మా, 5 కిలోలా?
పోయి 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 బస్తా పడి ఎందుకు పడుకో, బస్తా ఎందుకు పడు. పోయి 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 కొద్దిగా కొద్దిగా వేసుకో.
సార్, మీరు పట్టుకోండి.
చక్కెర కావాలా? కందిపప్పు రాలేదమ్మా, చక్కెర బియ్యమే.
ఎవరి కుర్చీ ఆయన ఎందుకు ఉంటాడు?
బాబు ఇట్లా పోయి బియ్యం బియ్యం పట్టుకుంది, బియ్యం ఎగుతుంది. పట్టదు చూడమ్మా, చూడు.
ఏ సంచి
అమ్మాయి పప్పు చూడు.
పంచదార గుడి, పంచదార
ఇస్తా ఇస్తా.
పంచదార ప్యాకెట్ చేతికి ఇవ్వండి.
ఉందమ్మా.
పట్టుకో.
ఓకే.
బయట పోసు, బయట పోసు.
7:30కు వద్దాం అనుకున్నాము, వచ్చాము. అప్పటికి మూమెంట్ లేదు.
మంచినీళ్ళు కాను కూడా పెట్టు బాబాయ్.
నీళ్లు పెట్టాలి కంపల్సరీ, కుర్చీలు నీళ్ళు.
అది కడుతున్నట్టువే వెనక్కి.
అదే.
మన నూతన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎండియు వ్యవస్థలో కొన్ని లోపాలు ఉన్నాయని గ్రహించి మళ్ళీ ఎఫ్పి షాపుల ద్వారా రేషన్ పంపిణీ చేయడానికి ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులు అనుసరించి మన పొదిలి మండలంలో ఈరోజు ఇక్కడ అమ్మవారిశాల వీధిలోని 22వ షాపు నందు ఈ ఎఫ్పి షాప్ పద్ధతి ద్వారా రేషన్ పంపిణీని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన మండలంలోని నాయకులందరూ హాజరయ్యారు. ఈ ఎఫ్పి షాప్ ద్వారా రేషన్ పంపిణీ చేయడంలో లబ్ధిదారులందరూ వాళ్లకు అనువైన సమయంలో వచ్చి రేషన్ తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ పద్ధతిలో 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రేషన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ వయోవృద్ధులకు అంటే 65 సంవత్సరాల పైబడిన వారికి, ఈ డిజేబుల్డ్ పీపుల్కి డోర్ డెలివరీ ద్వారా రేషన్ షాప్ డీలరే అందించడం జరుగుతుంది. ఇందులో రెండూ ఉన్నాయి. డోర్ డెలివరీ ఉంది. ఎవరైతే ఇక్కడికి వచ్చి తీసుకోలేక ఉంటారో వాళ్ళకు డోర్ డెలివరీ ద్వారా అందించడం జరుగుతుంది. అలాగే మిగతా కార్డులు వాళ్ళందరికీ ఉదయం 8 నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు ఇక్కడ రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ పద్ధతి ద్వారా ఉన్న అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ వాళ్ళకు అనువైన సమయంలో వచ్చి రేషన్ పంపిణీ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అందరూ ఈ వ్యవస్థను సద్వినియోగం చేసుకొని మీ మిత్రుల ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మరియు మేము కూడాను అందరికీ దీని గురించి అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు.